తర్వాత రాశి మిథున రాశి మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో గురువుగారి మాటల్లో తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల ఒకటవ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మూడవ రాశి మిథున రాశి ఫలితాలు కన్యామిథునయో బుధ కన్యామిథునాలకి బుధుడు అధిపతి కానీ ఈ బుధుడు బాగున్నాడు శుక్రుడు బాగున్నాడు ఈ రెండు గ్రహాలే బాగున్నాయి మిగతా గ్రహాలు మరి ఆరు గ్రహాలు పూర్తిగా బాగాలేవు ఈ రాశి పూర్తిగా బాగాలేదనే చెప్పాలి అయితే ఇప్పుడు దీంతో ఒకటి మనం ప్రత్యేకమైంది చెప్పుకోవాల్సిన అవసరం చాలా ఉంది రేపు డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత రాబోయేది జనవరి ఫస్ట్ నుంచి ఇప్పుడు ధనుర్మాసం జనవరి పద్నాలుగో తారీఖు మరి సంక్రాంతి పండగ పదమూడు భోగి పద్నాలుగు పండగ పదిహేను కనుమ అంటారు అసలు ఈ పండుగ ఏమిటో తెలుసుకోవాలి హిందూ మతంలో ఒక ధర్మం చెప్తుంది ఈ ధర్మం ఏమిటా అంటే హింసకి దూరంగా ఉండటమే మన మతం యొక్క లక్షణం ఎప్పుడు కూడా ఏ జీవరాశిని హింసించకూడదు అనేదే మన ధర్మం జీవరాశి అనేది కదిలిక ఉన్నదే జీవరాశిగా మనం చూస్తున్నాం చెట్లల్లో కూడా జీవం ఉంది నేను మొదట్లో కొత్తలో గుళ్ళో ఓ దమ్మి చెట్టు కింద శని హోమం పెట్టేవాళ్ళం పెడితే హోమం మంట వస్తుంటే పైన చెట్టు కొమ్మలు గ్రగడగడగడగడ ఉడుకుతుండేవి ఉనికి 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 ఆ ఆకులు మడతబడిపోయేది తర్వాత కొమ్మలు మాడిపోయేవి అంటే నిలువుని మనిషిని బాగా నరగబుడిస్తేతో అంత చెట్టు దిగిపోతుంది ఆ చెట్టు ఎటు ఉంటుంది మనకు ప్రాణవాయువు ఇస్తుంది మన బొగ్గు పులుసు వాయువు తీసుకుంటుంది మనకు మనిషికి మనిషికి తగినటువంటి బొగ్గులు బొగ్గు పులుసు వాయువు వల్ల రోగాలు వస్తున్నాయి చెట్టు వల్ల వచ్చేది మనకు ప్రాణవాయువు మనం చెట్టు నుంచి వచ్చే ప్రాణవాయువుతో మనం బతికితే మన్నించొచ్చే బొగ్గు పులుసు వాయువుతో చెట్టు బతుకుతుంది అటువంటి చెట్టు కూడా జీవమే ఈ జీవము కదలేక లేకపోతే జీవం కాదు ఆ జీవరాశి ఎంతో పుణ్యమైనటువంటి జీవరాశి ఎట్లా అంటే చోటు చెప్పాడు తరువుల తెర సఫలభార గురితగాల్చు నింగి బ్రేగుసు అమృత పసంగు మేగులు ఉద్ధతుల గారు బుధులు సమృద్ధి చేత జగతి నృపకర్తలకు గురించి సహజ గొడవ భర్తలహాలి సుభాషితాల్లో పద్యం ఇది మా చిన్నతనం చెప్పిన పద్యం మరి ఏమిటగా అంటే పండ్లు విపరీతమైన పండ్లు కాస్తాయి చెట్లు ఒక మామిడి చెట్టు నుండి పెద్ద వృక్షం కొన్ని వందలు వేలో పండ్లు కాస్తాయి చింతగాలమే విపరీతంగా కాస్తాయి ఇవి మన ఊళ్ళో పెరిగేదానికంటే కొండల మీద అడవుల్లా బాగా పెరుగుతాయి ఏమవుతుంది ఈ చెట్ల ఆకులన్నీ దారి అవన్నీ కుళ్ళిపోయి నేలలో బలం వచ్చి ఎరువు తయారై విపరీతమైన కాపు కాస్తుంది అటువంటి వృక్షం దగ్గరికి వెళ్ళి నా బోటాడు చూస్తాడు చెట్టు ఎక్కడ నా చేత కాదు ఎవడో తీసుకెళ్తాను ఆ కాయలు మొత్తం బస్తాలు ఉపాధి బస్తాలు మామిడికాయలు తెచ్చుకొని ఊళ్ళో అమ్ముకుంటాడు అట్లా అమ్ముకుండేవాడిని చూసి అరే ఇన్ని కాయలు కోసుకొస్తున్నారే నేను ఇన్ని కాయలు ఇచ్చా కదా నాకేమిటి లాభం అని ఏమన్నా చిట్టు ఆలోచిస్తుందా ఆలోచించదు పోని దానికి జ్ఞా జ్ఞానం ఉందా జ్ఞానం ఉంది అది పుణ్యం చేసుకున్నది ఎంతోమందికి అంత ఆహారం పెడుతోంది కాబట్టి అది పుణ్యం కలిగింది సరే పోని దానికి అహంకారం లేదు కదా అటువంటి చెట్టు ఆ విధంగా పె పెరగటానికి కారణం ఎక్క అంటే వర్షం గురిస్తేనే ఆ చెట్టు పెరిగింది సరే ఆ వర్షం ఎంత వచ్చింది మేగుడు వర్షాన్ని కురిపిస్తూ వచ్చింది అట్లాగే మేవుడు వల్ల వర్షం కూర్చింది వర్షం వల్ల చెట్టు పెరిగింది చెట్టు ఏమో పెద్ద వృక్షమైంది ఆ వృక్షం కాయలు మనం అన్నీ తింటుతాం కానీ అట్లాగే ఏం చెబుతున్నారంటే మంచివాడు ఎప్పుడు కూడా ఎవరికైనా మేలు చేయడమే తప్పితే వాళ్ళ వల్ల మనకేమొస్తుంది అని తిరిగి ఆలోచించరు అని చెప్తుంది అట్లాగే మన హిందూ మతం యొక్క లక్షణం అది ధర్మం రక్షతి రక్షత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది అని చెప్తుంది ఇప్పుడు కూడా మన హిందూ ధర్మంలో ఒక వ్యక్తిని కానీ ఒక జీవరాశిని కానీ ఒక చెట్టుని కానీ ఒక పుట్టని కానీ ఒక పాముని కానీ హింసించేటువంటి స్వభావం ఉండకూడదు అనేది మన హిందూ మతం యొక్క లక్షణం అయితే ఒకప్పుడు మాంసాహారులు ఉన్నారు మాంసాహారులు అది ఎప్పుడు ఏమీ దొరకని రోజున మాంసాహారం తిన్నారు ఇప్పుడు ఏమవుతుంది అసలు చెట్టు నుంచి కాయ కాసే కాయలు పండ్లు ఉన్నాయే అవే ఎరువుల వల్ల దాంట్లో పురుగులు ఉంటున్నాయి చూడండి జామకాయ తినండి రోజు జామకాయ తింటే ఎందుకు దేశం రాదు ప్రతి వాళ్ళు జామకాయ తినమంటే జామకాయకు వస్తే పురుగులు ఉంటున్నాయి మరి ఇట్లాంటి చెట్టు నుంచి కాసే కాయలే పురుగులు పడుతున్నాయి అంటే మరి జీవరాశలో ఎన్ని రోగాలు ఉన్నాయి ఆ రోగాలు వచ్చినవి చట్టే వాటిని తెచ్చి పెడుతున్నాయో మనం తింటున్నాయో ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది శాకాహారం తినే వాళ్ళకే రోగాలు వస్తున్నాయి షుగరు బీపీ మరి థైరాయిడ్ రకరకాల వ్యాధులు వస్తున్నాయి కాబట్టి ఆహారం కానీ వ్యవహారం కానీ ఏదైనా కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు కాబట్టి ఇప్పుడు ప్రతి విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సిందేనంటున్నాను ఎందుకంటే ఏ విషయంలోనైనా సరే అతి పనికిరాదు అతి వినయం ధూర్త లక్షణం ఈ వినయమైన ధూర్త రక్షణమే ఎవరితో ఎక్కువగా మనుషులతో పరిచయం చేసుకున్నా ఎక్కువ సమస్య ఇప్పుడు ఎక్కడ ఏమవుతుందంటే తిని ఆహారం వల్ల రోగం వస్తుంది మరి ఒక ఆడమనిషికి ఒకటే భర్త ఒక మగవాడికి ఒకటే భార్య అని చెప్పుకుంటే మరి చాలా రకాలు జరుగుతున్నాయి ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి అంటే ఇవన్నీ రకరకాలుగా చేసుకుంటున్నాము ముందు వీటన్నిటిని కంట్రోలు పెట్టుకోమని చెప్పటమే జ్యోతిష్యంలో మొట్టమొదటి మాట ఇవన్నీ చెప్పకుండా గృహస్థి చెబితే మాత్రం బాగా చూస్తారు కానీ ఏదైనా నీకు దిగో నువ్వు రేపు బుద్ధులు తాగబోతున్నావు అంటే లక్ష రూపాయలు కష్టపెడతాయి అది ఇవ్వటం మంచిదా మనం బాగుండటం మంచిదా అందువల్ల ఏంటంటే ఈ మిథున రాశి యొక్క లక్షణం ఎట్లా ఉందంటే గురువు కుజుడు రాహువు శని రవి కేతు ఈ గ్రహాలు మొత్తం బాగాలేదు ఉన్నవాడు శుక్రుడు బుధుడు ఇద్దరే బాగున్నారు వ్యాపారం కానీ వివాహాది శుభకార్యాలకు కానీ బాగుంది బాగుంది కదా అని మేము కాలేజీలో చదువుకుండే రోజుల్లోనో లేకపోతే మేము ఉద్యోగం చేసే తోటో మేమిద్దరం ప్రేమించుకున్నామండి మేము పెళ్లి చేసుకుంటాము అంటే అని వస్తారు నా దగ్గరికి ఏమైనా మీ జా జాతకాలు చూడాలి అంటే మీరు వద్దంటే మేము మానుకోంగా వైద్యులకి ఇష్టమైంది నువ్వు బాగుండేదంటావు మరి మా వాళ్ళేమో ఒప్పుకోవట్లేదు సరే కుదురుతున్నమో నీరు కూ నువ్వు కూడా కుదరదు అంటే ఇవన్నీ మాకు కుదరదు మేము పెళ్లి చేసుకుంటాం చేసుకుంటారు మూడు రోజులు కొట్టుకుపోతారు ఇది ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి వివాహం చేసుకోవాలన్నా కూడా మరి నక్షత్రాలు చూసుకోవాలి రాసులు చూసుకోవాలి షష్టాష్టకాలు చూడాలి ఇవన్నీ చూసి వివాహం చేసుకోవాలి ముందు వివాహం దగ్గర సమస్య భార్యాభర్తలు సరిగా దాని దగ్గర సమస్య కోడళ్ళ వల్ల సమస్య సంపాదనలో సమస్య వెండి తెచ్చుకుంటున్నారు ఇది కాక గ్రహస్థితి వల్ల బాధలు పడుతున్నారు కాబట్టి ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా చెప్పాలంటే ఆరు గ్రహాలు బాగుండకపోవటం చేత ఈ రాశి వాళ్ళు కూడా ముందు మీ జాతకం అర్థ సామర్థ్య కానీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ మీ జాతకం చూపించుకుంటే ఎంతైనా మంచిది స్వస్తి ధన్యవాదం